గడప గడపకి గిరిధర్ రెడ్డి ముగింపు కార్యక్రమం ఒకటో డివిజన్ పరిధిలోని కొత్త కాలువ సెంటర్లో ముగింపు గడప గడప కార్యక్రమం యాభై రోజులు నిరంతరాయంగా తిరిగి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ వారి యొక్క సాధక బాధలు తీరుస్తూ ముందుకు సాగుతూ యాభై రోజులు గడిచిన సందర్భంగా ఒకటో డివిజన్ ముగిసి తిరిగి జులైలో ప్రారంభిస్తామని కోటంరెడ్డి రెడ్డి తెలియజేశారు సభ్యులు సోదరుల కోటం రెడ్డి శ్రీధరెడ్డి గారి స్ఫూర్తితో గడప గడపకు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ఈరోజుకి యాభై రోజులు ఈ యాభై రోజుల్లో కూడా పద్దెనిమిది గ్రామాలు నాలుగు డివిజన్లు పూర్తిగా పద్దెనిమిది గ్రామాల్లో తిరగడం జరిగింది నాలుగు డివిజన్లో కూడా కొన్ని పార్ట్లు తిరగడం జరిగింది ముఖ్యంగా ఈ కార్యక్రమం తీసుకోవడానికి ఉద్దేశం నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు శ్రీధర్ రెడ్డి గారి పట్ల అభిమానం ఆప్యాయత అనురాగత ఇవన్నీ గత మూడు ఎలక్షన్స్లో కూడా మొదటిసారి కన్నా రెండోసారి రెండోసారి కన్నా మూడోసారి పార్టీ మారి మూడోసారి గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఈనాటి ముఖ్యమంత్రి మాకు శ్రీధర్ గారికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అవకాశం ఇస్తే అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు వీరిద్దరు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి అవకాశం ఇస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు బ్రహ్మరథం పట్టి ముప్పై ఐదు వేల భారీ మిజార్థి ఇచ్చిన విషయం మీకు అంతా తెలిసిందే ఆనాటి ఎలక్షన్స్లో చాలామంది చాలా రకాలుగా పగలు రాత్రి తేడా లేకుండా కలలుకని అభాస్ పాలైనరు దానికి కారణం ఒక్కటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలోని ప్రజలు ఎలక్షన్స్ అప్పుడు కనపడేవారిని కాకుండా ఎవరైతే నియోజకవర్గంలో గత రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్న శ్రీధర్ రెడ్డి మనకు అందుబాటులో ఉంటారు పిలిస్తే పలికే వ్యక్తి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న ప్రేమ ఇవన్నీ కలిసి ముప్పై ఐదు వేలు భారీ మెజార్టీ ఇచ్చారు ఇంత భారీ మెజార్టీ ఇచ్చిన మూడోసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు ఏమి చేసినా తీర్చుకోలేనిది రుణం అయితే గడప గడపకు కోటమిరెడ్డికి తిరిగిన కార్యక్రమం గతంలో శాసనసభ్యులు సీతారెడ్డి గారు ఒకటికి నాలుగు సార్లు చేస్తున్నారు కనుక ఇంకా ముందుగా తీసుకుని ఈ నియోజకవర్గంలో ఇంకా చేయాల్సిన చాలా ఉన్నాయి గత ప్రభుత్వంలో ఈ అభివృద్ధి పనుల మీదనే విభేదించి బయటకొచ్చాం ఇంకా కూడా తెలుసుకొని నాలుగు సంవత్సరాలు టైం ఉంది ఈ టైం లోపల నెల్లూరు రూరల్ నియోజకవర్గలో ఉన్న చిన్న సమస్య అయినా పెద్దదైనా అది కరెంట్ అయినా సాగునీరైనా త్రాగునీరైనా డ్రైన్ అయినా రోడ్డైనా ఏదైనా పింఛన్ అయినా రేషన్ కార్డు అయినా ఇల్లు సమస్య అయినా సైట్ సమస్య అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని మనం చేయగలిగిందంతా చేయడమే స్వయంగా కార్యక్రమాన్ని తీసుకున్నాం ఇప్పటికే యాభై రోజుల్లో ఏమి తెలుసుకున్నామో అవన్నీ కూడా శాసనసభ్యులు చేయిరెడ్డి గారు అధికారులతో రివ్యూ చేసి కొన్ని సమస్యలకు ఇప్పటికే పరిష్కారం చూపించాం రాబో రోజుల్లో కూడా మిగతా ఎన్నో కూడా శక్తి మేరకు చేతనైనంత మేరకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు యువనేత నారా లోకేష్ గారు వీరందరి సహాయ సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులన్నీ కూడా అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి ఇంకా కూడా జరుగుతాయి అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఎప్పటికప్పుడు కూడా విస్తరిస్తూ ఉంది నిరంతరం అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది ఒక పక్క రాష్ట్రంలో ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో అవన్నీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా ఇప్పటికే పొందొచ్చాయి ఇంకా కొన్ని మే నెలలో తల్లి కొందనవి అన్నీ కూడా అనౌన్స్ చేస్తున్నారు అవి అవి ఒక పక్కన సంక్షేమం ప్రతి ఒక్కరికి కూడా అట్టడుగు స్థాయి వర్గాల నుంచి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం చేరే విధంగా అదేవిధంగా అభివృద్ధి పనులు జరిగే విధంగా స్థానిక నాయకత్వంతో సమన్వయం చేసుకుని కార్పొరేటర్లైనా డివిజన్ అధ్యక్షులైనా ఇన్ఛార్జీలైనా సర్పంచులైనా ఎంపీటీసీలైనా జడ్పీటీసీలైనా మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులు అదేవిధంగా కూటమి నాయకులు జనసేన బీజేపీ నాయకులందరూ సమన్వయం చేసుకుని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పథంలో నడిపించేదానికి ఒక ఆదర్శవంత నియోజకవర్గంగా రాష్ట్రంలో తీసుకోవడానికి శక్తి వంచన లేకుండా స్థానిక నాయకత్వంతో కలిసి కృషి చేస్తాం దానిలో భాగంగానే రోజు యాభై రోజులు కృషి చేసుకున్నాం దాదాపు యాభై రోజుల్లో పదిహేను వేలకు పైగా గడపకు తిరగడం జరిగింది అరవై వేల మందిని కలవడం జరిగింది దానికి సంబంధించిన సమస్యలన్నీ తెలుసుకున్నాం ఇప్పటికే దాదాపు నలభై శాతం సమస్యలని కూడా తెలుసుగలిగాం అది కరెంటు అయినా కానీ రోడ్డు అయినా డ్రైన్ అయినా నెల్లూరు అక్కడంలో ఇప్పటికే ఇరవై ఆరు కోట్లతో నలభై నలభై ఒక్క కోట్లతో జరుగుతూ ఉన్నాయి మూడు వందల మూడు పనులు అదేవిధంగా గ్రామాల్లో కూడా రోడ్లు కానీ డ్రైన్లు కానీ జరుగుతున్నాయి కరెంట్ పనులు జరుగుతూ ఉన్నాయి తప్పకుండా రాబో రోజుల్లో కూడా ఇవన్నీ కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ ఏదైతే ఈరోజు యాభై రోజు ఔట్ ఆఫ్ డివిజన్లో జరిగిందో అత్యంత అద్భుతంగా స్పందనతో అత్యంత అద్భుతంగా స్థానిక నాయకులందరూ కూడా కనసౌటంకి ప్రజలందరూ కూడా జీవించారు ఆదరించారు ఆశీర్వదించారు అయితే ఈ కార్యక్రమాన్ని గడప గడపకు యాభై రోజులు పూర్తి చేసుకున్న తర్వాత ఏదైతే వేసవి దృష్ట్యా నేను ఒక్కడే కాదు నాతో తిరిగే నాయకులు కానీ కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళు కూడా ఇబ్బంది పడుకుంటూ అమ్మట్లు ఎంత తీవ్రంగా ఉన్నాయనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని జూన్ ఎండ్ దాకా ఆపేసి జూలై మొదటి వారంలో తిరిగి పునః ప్రారంభిస్తామని మీ ద్వారా అందరికీ తెలియజేస్తూ ఈ లోపల కూడా ఈ రెండు నెలలు ఏం లేదు ఎవరికి అభివృద్ధి పనులు జరుగుతున్నాయో మిగతా సమస్యల మీద ప్రతిరోజు కూడా డివిజన్ల గ్రామాల్లో కూడా చూపుతూ ఉంటాం అవన్నీ కూడా పూర్తి చేస్తాం నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి విషయంలో రాజీ పడే ప్రశ్నే లేదు నెల్లూరు రూరల్ నియోజకవర్గం క్షేమమే సంక్షేమమే